ఇది నందనవనం. ఎంబీబీఎస్ నేను కాటూరి మెడికల్ కాలేజ్ గుంటూరులో చేశాను. ఎండి ఎంఎన్ఆర్ మెడికల్ కాలేజ్ హైదరాబాద్ సంగారెడ్డిలో చేశాను. ఇప్పుడు ఇవాళ నాకు ఆ, మన ఒంగోలులో చల్లాస్ హాస్పిటల్ అని ఇవాళ ఇరవై ఆరో తారీఖు నవంబర్ రెండు వేల ఇరవై ఆరులో ఉదయం పది గంటలకి మనం ప్రారంభించాము. సో నేను ఎండి జనరల్ మెడిసిన్గా sugar, B P, thyroid, snake poisoning, scorpion poisoning, lipid profile మొదలగునవి, మొత్తం ఒక షుగర్, బీపీ, ముఖ్యంగా మన మెయిన్ థీమ్ వచ్చి షుగర్ మీద. సో నేను షుగర్లో ఫెలోషిప్ ఇన్ డయాబెటిక్ మేనేజ్మెంట్ చేశాను. ఆ, ఇంకా మనకి మన నా మన పట్టణ ప్రజలు, ఒంగోలు ప్రజలకి నేను చెప్పబోయేది ఏమనగా, అతి తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యం అందిస్తానని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. వీలైనంత వరకు నేను చేయగలిగింది పేద ప్రజలకు చేయగలను. వేలు సంవత్సరానికి కడితే ప్రతి నెల ఈ కార్డులో ఈ కార్డు వెనకాల ఉన్న టెస్టులన్నీ ప్రతి నెల వచ్చి ఫ్రీగా చేయించుకోవచ్చు. సో టూ థౌజండ్ కట్టి మెంబర్షిప్ తీసుకుంటే మా హాస్పిటల్లో ఇక్కడున్న బ్లడ్ గ్రూపింగ్, కిడ్నీ పరీక్షలు, C B P, uric acid, sugar test, E C G, ఇంకా హెచ్బిఏవన్సి, డయాబె ఇంకా డయాబెటిక్ కన్సల్టేషన్ మొదలగునవి ఇక్కడ ఈ కార్డు పైన ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉచితంగా మీరు ప్రతి నెల చేసుకోవచ్చు.
దీనికి ఎక్స్పైరీ డేట్ ఏమైనా ఉంది సార్?
ఎక్స్పైరీ డేట్ సంవత్సరం, సంవత్సరానికి రెండు వేలు కట్టాలి వచ్చే నవంబర్ వరకు.
పర్ యానం. ఇవాళ నవంబర్ ఇరవై అంటే వచ్చే నవంబర్ ఇరవై ఐదు. ఈ అవకాశాన్ని ఒంగోలు ప్రజలు.
ఆ, ఈ ఈ అవకాశాన్ని ఒంగోలు ఒంగోలు పట్టణ ప్రజలు, మన ప్రకాశం జిల్లా ప్రజలందరూ సో అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను.
ఇక్కడే.